హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎంత ప్రయత్నించినా తెగని మొండి బాకీలు, ఎంత ప్రయత్నించినా తీరని బ్యాంకు లోన్లు, ఈఎంఐలు తీర్చలేక చావే గతి అని అనుకుంటున్నారా? భయపడకండి. వచ్చే ఆదివారం అమావాస్య రోజున చిత్రగుప్తుడికి సంబంధించినటువంటి రహస్య పరిహారం చేసి చూడండి. చిత్రగుప్తుడి డెబిట్స్ క్లియరెన్స్ పరిహారం చేసి చూశారు అని అంటే గనక 3 రోజుల్లో అప్పులన్నీ కూడా మాయమైపోతాయి. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మిగలకుండా మీ అప్పన్నది తీరిపోతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ పరిహారం అండి చిత్రగుప్తుడి డెబిట్స్ క్లియరెన్స్ పరిహారం. ఇది చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూద్దామన్నా భూతద్దం పెట్టి వెతికిన ఒక్క రూపాయి అప్పు కూడా మీకు మిగలదు. అవసరానికో అత్యవసర పరిస్థితుల్లోనో అప్పులు తీసుకున్నవారు, బ్యాడ్ లోన్స్ అంటే బ్యాడ్ బ్యాంక్ లోన్స్ అంటే ఎంతకి తెగని లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం, తెగని మొండి బాకీల కోసం, ఇంట్లో డబ్బులు లేకపోవటం వలన రిలేషన్స్ దెబ్బతింటున్న వారు, ల్యాండ్ ఇష్యూస్తో బాధపడేవాళ్ళు, ముఖ్యంగా రుణ బాధలతో బాధపడేవారు, అంటే తెలుసో తెలియక ఈ జన్మలోనో ముందు జన్మలోనో చేసిన ఫైనాన్షియల్ చెడు కర్మల ఫలితమే ఇదంతా కూడా. ఈ చెడు కర్మ ఫలితం వలనే ఇలాంటి ఇష్యూస్ అన్నవి మన లైఫ్లోకి వస్తూ ఉంటాయి. అవసరానికి తీసుకున్న అప్పులు అవి తీర్చలేక, ఈఎంఐలు తీరక, చే బదుళ్ళు తీర్చలేక, అప్పులు తీర్చలేక, ఇవ్వవలసిన వాళ్లకు ఇవ్వలేక, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిలేస్తూ, అడిగేస్తూ, పరువు తీసేస్తూ ఉంటే అక్కడ దిక్కుతోచని స్థితిలో చావే గతి అని అనుకునే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన చిత్రగుప్తుడికి సంబంధించినటువంటి వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి పరిహారం. 3 రోజుల్లో మీ అప్పులన్నీ మాయమైపోతాయి. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మిగలకుండా తీరిపోతుంది. చాలా పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ. అది కూడా మనకు ఈ పితృపక్షాల్లో వస్తున్నటువంటి మహాలయ అమావాస్యతో కలిసి వస్తున్న ఆదివారం అమావాస్య ఈ రోజు గనక చేశారు అంటే అత్యద్భుతంగా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. ఇది ఆదివారం చేయాల్సిన ఒక పరిహారం కాబట్టి don't miss అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. ఇలాంటి రోజును వదులుకున్నారంటే మళ్ళీ మీరు అప్పులు తీర్చుకోవటం కష్టమైపోతుంది. కాబట్టి జాగ్రత్త. అయితే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది అందివ్వండి. మొన్న మధ్య ఒక ఆవిడండి, వాళ్ళ అబ్బాయి ఇంట్లో నుండి వెళ్ళిపోయి 3 మంత్స్ అవుతుంది. ఎక్కడెక్కడో వెతికించారు, ఏదేదో చేశారు, ఏం చేసినా కూడా రవ్వంత రిజల్ట్ కూడా లేదు. అసలు పిల్లవాడు ఉన్నాడా లేదా అన్న సందిగ్ధంలో, అనుమానంలో ఆవిడకు కాళ్ళు చేతులు వణుకు పుట్టేశాయి. ఏం చేయాలో దిక్కు తోచట్లేదండి, నా బిడ్డ జాడ తెలియట్లేదు అంటూ ఒకరోజు ఆవిడ నాకు ఏడ్చుకుంటూ కాల్ చేశారు. లేదండి, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఖచ్చితంగా ఆయన మీ బాబు ఎక్కడున్నాడు అనేది మీకు జాడైనా తెలిసేలాగా చేస్తారు. తన పూజల ద్వారా, పరిహారాల ద్వారా, ఎవరో ఒకరి ద్వారా మీకైతే తెలిసేలా చేస్తారు. ఒక్కసారి కాల్ చేయండి అన్నాను.
ఆవిడ కాల్ చేశారు. గురువు గారు ఎలాంటి పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో తెలియదు. ఆయన పూజలు మొదలు పెట్టిన 7వ రోజుకండి ఆ అబ్బాయి ఫలానా ఊర్లో ఉన్నాడు అని చెప్పి వీళ్ళకు వేరే వాళ్ళ ద్వారా ఫోన్ కాల్ అన్నది వచ్చింది. ఇక వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఇంకా ఆవిడ ఆనందానికి అవధులు లేవు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, అప్పుల బాధలు, సంపాదన చేతికి రాకపోవటం, ఇవ్వవలసిన వాళ్ళకు ఇవ్వలేకపోవటం, ఇలా డబ్బుకు సంబంధించింది ఏదైనా అవనివ్వండి, ఇబ్బంది అన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఫినాన్షియల్ కర్మలే అయి ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటాము ఈ కర్మలన్నీ కూడా ఈ జన్మలోవే, ఇప్పటివే అని అనుకుంటాం. కాదండి, ఒక్కొక్కసారి పూర్వజన్మ కర్మలు కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అన్ని విధాలుగా ఈ ఫైనాన్షియల్ కర్మలు కానీ, చెడు కర్మాస్ కానీ, ఏవైనా ఏ విధమైన కర్మలైనా కూడా పూర్వజన్మ నుంచి మనం ఎప్పుడూ కూడా మనల్ని వెంటాడుతూ వచ్చినప్పుడే ఈ జన్మలో మనం చెయ్యని తప్పులకి ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటాం. ఇలా మనం తెలుసో తెలియక అప్పులు చేయించటం కూడా ఆ కర్మ వంతే అవుతుంది. అవి తీర్చుకోలేక ఇబ్బంది పడేలా చెయ్యటం కూడా ఆ కర్మ వంతే అవుతుంది. మరి అలాంటి చెడు కర్మలని, ఫైనాన్షియల్ కర్మలని అన్నింటినీ కూడా మనం తొలగించుకోవాలి. పూర్తిగా రుణ విమోచనం కావాలి. అప్పు అన్నది మన జీవితంలో మిగలకూడదు. అన్ని విధాలుగా రుణాల నుంచి విముక్తులం అవ్వాలి అని అనుకున్నప్పుడు చిత్రగుప్తుడికి సంబంధించినటువంటి ఈ వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఈ ఒక్క పరిహారం చేసి చూడండి. అమావాస్య రోజు సంపూర్ణ రుణ విమోచనం జరుగుతుంది. సంపూర్ణ రుణ విమోచనం అంటే అన్ని విధాలుగా ఎవరికైనా మాట ఇచ్చి తప్పి ఉంటే అది కూడా ఒక రుణమే. ఒక వస్తువు అయినా ఏదైనా అవనివ్వండి, ప్రతి ఒక్క రుణం నుంచి కూడా మనం బయటపడగలుగుతాం సంపూర్ణంగా. మనకు ఇలా ఈ ఫైనాన్షియల్ కర్మలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వెల్త్ ఇష్యూస్ వస్తాయి, భార్యాభర్తల మధ్య రిలేషన్లో ఇష్యూస్ వస్తాయి, ల్యాండ్స్ వల్ల దానివల్ల ఇష్యూస్ అన్నవి వస్తాయి. మనకు ఇంట్లో ఎప్పుడు తగిన డబ్బు చేతికి అందదో, ఇంట్లో డబ్బు నిలువ ఉండదో అప్పుడు రిలేషన్ మీదనే ఆ ఎఫెక్ట్ అన్నది పడుతుందండి. డిస్టర్బెన్స్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది రిలేషన్లోనే ఉంటుంది. కాబట్టి ఎటు చూసినా కూడా ఈ ఇబ్బందులన్నీ కూడా మీరు తొలగించుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చిత్రగుప్తుణ్ణి శరణాగతి కోరటమే ఒక్కటే దిక్కు. ఏంటంటే చిత్రగుప్తుడికి ఎందుకు చేస్తున్నామంటే చిత్రగుప్తుడు మన పాప పుణ్యాలను లెక్కగట్టి తేల్చేసేవాడే చిత్రగుప్తుడు. మనం తెలుసో తెలియకో చేసిన తప్పులన్నింటినీ కూడా ఏరి పక్కన పెట్టి రాసేస్తూ ఉంటాడు, తేల్చేస్తాడు. అంటే ఇన్నో వంతు పాపాలున్నాయి, ఇన్నో వంతు పుణ్యాలున్నాయి, ఇన్నో వంతు కర్మలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తేల్చేస్తాడు. ఇలాంటప్పుడు చిత్రగుప్తుణ్ణి మనం శరణాగతి కోరుకోవటం, తెలుసో తెలియకో ముందు జన్మదో ఈ జన్మదో జరిగిపోయింది తప్పులో పొరపాట్లు క్షమించేసి మా కర్మలను కొంచెం తగ్గించి అన్నింటి నుంచి మాకు విముక్తి కలిగించు అని చిత్రగుప్తుణ్ణి మనం ఇక్కడ వేడుకోవటం ఉంటుంది. ఏం చెయ్యాలి అంటే కనుక మీరు అమావాస్య రోజు ఈ ఒక్క పరిహారం చేసుకోవాలి. ఎప్పుడు అంటే మార్నింగ్ 3:30 నుంచి 6 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మార్నింగ్ 6 లోపు, ఉదయం 3:30 నుండి ఉదయం 6 గంటల లోపు ఈ పరిహారం అన్నది చేసేసుకోవాలి. ఎలా? మీరు చక్కగా స్నానం చేసేసుకొని దేవుడికి పూజ చేసుకొని దీపం ధూపం అన్నీ పెట్టుకుని నైవేద్యం అన్నీ సమర్పించేశాక ఈ యొక్క పరిహారం మీరు చేసుకోవాల్సి వస్తుంది. అయితే మీరు ముందు రోజుగా ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువు ఒకటి ఉందండి. అదేంటంటే white cloth, yellow cloth, kerchief size ఉంటే చాలు, ఇంకా పెద్దగా అవసరం లేదు, కొత్త క్లాతే కావాలి. ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. కాయిన్స్ అన్నవి సిద్ధం చేసి పెట్టుకోండి. మీరు ఇలా పూజ చేశాక దేవుడు ముందు ఈ వైట్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ దేవుడు ముందు పరవండి. అందులో 7 కాయిన్స్ అన్నవి వేయండి. అంటే 1 రూపీనా 2 రూపీనా అంటే ఏదైనా పర్లేదు, 7 కాయిన్స్ అయి ఉండాలి. మీరు ఏవైనా తీసుకోండి, ఒకే రకంగా ఉండాలంటే లేదు, ఏది ఉంటే మీకు అందుబాటులో 7 కాయిన్స్ కర్చీఫ్లో వేయండి. 7 ఎందుకు అంటే 7 కేతువుకి సంకేతం. 7 నెంబర్ మన అప్పులను తీర్చడానికి ఎంతో మనకు సహాయపడుతుంది. అలాగే కేతువు అనుగ్రహం కూడా మనకు ఉంటుంది. అలా 7 కాయిన్స్ అందులో పెట్టి మూట కట్టేసేయండి. మూట కట్టేసి దానికి పసుపు కుంకుమ పెట్టి అక్కడ పెట్టండి. ఆ తర్వాత ఎల్లో కలర్ క్లాత్ అక్కడ పరవండి. అందులో కూడా 7 కాయిన్స్ వేయండి. ఈ ఎల్లో కలర్ క్లాత్ ఎందుకు అంటే గనక ఇక్కడ మనకు గురువుకు సంకేతం. మనకు ఎన్ని కర్మలు ఉన్నా ఎన్ని దోషాలు ఉన్నా గురుబలం ఒక్కటుంటే అన్నీ కూడా పటాపంచలైపోతాయి మనకు. గురువు అనుగ్రహం కోసం ఎల్లో కలర్ క్లాత్, అందులో కూడా 7 కాయిన్స్ అవి వేసాక మూట కట్టేసి పైన కొద్దిగా పసుపు కుంకుమ పెట్టండి. అంటే వైట్ క్లాత్లో 7 కాయిన్స్ పెట్టారు, మూట కట్టారు. ఎల్లో కలర్ క్లాత్లో 7 కాయిన్స్ పెట్టారు, మూట కట్టారు, పైన పసుపు కుంకుమ పెట్టారు, అగరవత్తులు ధూపం దీపం చూపించారు.
అప్పుడు ఈ రెండు మూటలు, ఈ రెండు ముడుపులు తీసుకొని దోసిట్లోకి తీసుకోండి. రెండు చేతుల్లోకి దోసిట్లోకి తీసుకొని మన గుండెలకు దగ్గరగా తీసుకోండి, హార్ట్కు దగ్గరగా తీసుకోండి. అక్కడ మీ సంకల్పం చెప్పుకోండి. మీ అప్పులు త్వరగా తీరాలని, సర్వ రుణ విమోచనం జరిగిపోవాలని చిత్రగుప్తుని శరణాగతి కోరేయండి. ఇక్కడ మీకు 3 మంత్రాలు చెప్తానండి. ఈ 3 మంత్రాలు కూడా 11 సార్లు 11 సార్లు చొప్పున మీరు చదవాల్సి ఉంటుంది. ఈ ముడుపులను మీ చేతిలో పట్టుకుని గుండెల దగ్గరికి తీసుకోవచ్చు. అదేంటంటే ముందుగా ఓం చిత్రగుప్తాయ నమః, ఇది 11 సార్లు మీరు రిపీట్ చేయాలి. ఇంకొకటి సర్వ రుణ విమోచనాయ నమః, సర్వ రుణ విమోచనాయ నమః, ఇది ఒక 11 సార్లు రిపీట్ చేయాలి. ఇంకొకటి ఓం యక్షాయ కుబేరాయ నమః. ఈ 3 మంత్రాలని కూడా 11 11 సార్లు చొప్పున మీరు రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చిత్రగుప్తుణ్ణి మనం బ్రతిమాలుకుంటున్నాం, ఎక్స్క్యూజ్ చేయమంటున్నాం, తప్పు చేశాము, పొరపాటు చేశాం, మన్నించమని అడుగుతున్నాము. అలాగే కుబేరుడి ఆశీర్వాదాలు తీసుకుంటున్నాం, సంపూర్ణ రుణ విమోచనం కలిగించాలని కోరుకుంటున్నాం. ఇలా మీరు గనుక చేశారు అంటే 3 రోజుల్లో మీ అప్పులు తీరటానికి మీకు దారి కనిపిస్తుంది, అవకాశం కనిపిస్తుంది. ఏదో ఒక విధంగా ఎవరో ఒకరు హెల్ప్ మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పులన్నీ మాయమైపోవటం మీరు మీ కళ్ళారా చూస్తారు. తర్వాత అప్పులు కూడా అవ్వనే అవ్వకుండా ఉంటాయి లైఫ్ లాంగ్ కూడా. మరి ఎన్ని అమావాస్యలు చేయాలి అంటే ఒక్కసారి చేస్తే చాలు. లేదండి మాకు కష్టం ఎక్కువగా ఉంది, ఇంకా మా అప్పులు ఇంకా కొంచెం ఉన్నాయి, మా కర్మలన్నీ మేము తొలగించుకోవాలి అని అనుకునేవాళ్ళు 3 అమావాస్యలు చేయండి. లేకపోతే ప్రతి అమావాస్యకి చేస్తే కూడా ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీ లైఫ్లో ఇట్లాంటి కర్మలు అనేవి మిమ్మల్ని వెంటాడకుండా ఎప్పటికప్పుడు చెడు అన్నది మీ జీవితంలోకి రాకుండా వెళ్ళిపోతూనే ఉంటుంది. అప్పుల పాలు కాకుండా ఉంటారు. రూపాయి అప్పు తీసుకోవాల్సిన అవసరం రాదు. మీరే ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విధమైన రుణంతో బాధపడుతున్న వాళ్లే ఉన్నారు 99% కూడా. ఈ ఒక్క అమావాస్యను ఉపయోగించుకొని సంపూర్ణ రుణ విముక్తులుగా మీరు అవుతారు అని ఆశిస్తూ ఉన్నాను. ఇక ఆ తర్వాత ఈ ముడుపులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చెయ్యాలి అని అంటే గనక లక్ష్మీ అమ్మవారి టెంపుల్ కానీ విష్ణుమూర్తి ఆలయం కానీ మీకు దగ్గరలో ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి హుండీలో వేసేయండి. అంటే మేము ఈ రోజు చేసాం కదా, ఈ రోజు అంతా ఉంచేసుకుని రేపు వెళ్ళినప్పుడు తీరిగ్గా వేస్తామంటే కుదరదు. మీ పూజ అయిపోగానే తీసుకువెళ్ళి హుండీలో వేసేయాలి. మీకు ఈ రెండు టెంపుల్స్ అందుబాటులో లేకపోతే పారే నీళ్ళల్లో వేసేయండి. ఇలా గనక చేశారు అంటే మీరే చూస్తారు మీ జీవితంలో అప్పులు లేకుండా పోవటం.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.